జైలర్గా పనిచేస్తున్న త్రిపాఠి అన్యాయంగా అక్కడ ఒక వ్యక్తిని కొడుతూ ఉంటాడు. ఇక దాంతో చామ్ అదంతా కూడా వీడియో తీస్తూ ఉంటుంది. తరువాత త్రిపాఠి బయటకు వస్తాడు. సార్, ఒక వ్యక్తిని ఏ తప్పు లేకుండా అలా కొట్టడం అన్యాయం కదా అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో త్రిపాఠి, అసలు నన్ను ప్రశ్నించడానికి నువ్వెవరివి? నువ్వు ఆ రామచంద్రయ్య కూతురివి కదా? మీ నాన్న హాస్పిటల్లో కోలుకుంటున్నాడు కదా, ఒక్కసారి ఆ రామచంద్రయ్య గాడు స్పృహలోకి రానివ్వు, వాడి కూడా నా చేతిలో కోటింగ్ ఇలాగే ఉంటుంది. నేను ఇంతే, ఇక్కడ రూల్స్ అన్నీ కూడా నాకు నచ్చినట్టుగా నడవాలి, లేకపోతే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి త్రిపాఠి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఒక గౌరవప్రదమైన పొజిషన్లో ఉండి మీరు ఇలా రాక్షసుడిగా ప్రవర్తించడం కరెక్ట్ కాదు అని చామంతి అంటూ ఉంటే, ఏంటే నోటికొచ్చినట్టుగా వాగుతున్నావు, మీ నాన్న కూడా ఇక్కడే ఉంటాడన్న విషయాన్ని మర్చిపోవద్దు, మీ నాన్నని కూడా పైకి పంపించేస్తాను అని త్రిపాఠి అంటూ ఉంటే అప్పుడు చామంతి, చూడు, ఇప్పటి వరకు నువ్వు ఒక జైలర్ అని నీకు మర్యాద ఇచ్చి మాట్లాడాను, కానీ అమాయకుల మీద నువ్వు ఈ విధంగా నీ ప్రతాపాన్ని చూపిస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. మా నాన్న మీద ఒక్క దెబ్బ పడినా సరే నువ్వు ఈ జైలర్ పొజిషన్లో ఉండవు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఊరుకోకపోతే ఏం చేస్తావే అని చెప్పి త్రిపాఠి అంటూ ఉంటే చామంతి తన దగ్గరున్న వీడియోని త్రిపాఠికి చూపిస్తూ, ఈ వీడియోని మీడియా వాళ్ళకి ఇస్తాను, అప్పుడు నీ బతుకు ఏమవుతుందో ఊహించుకో అని చెప్పి చామంతి అనగానే ఇక అప్పుడు ఆ వీడియో చూసిన త్రిపాఠి ఒక్కసారిగా షాక్ అవుతూ, వద్దు, మర్యాదగా ఆ వీడియోని డిలీట్ చేసేయ్ అని అంటూ ఉంటాడు. దాంతో చామంతి, లేదు, ఈ వీడియోని నేను డిలీట్ చేయను, మా నాన్న కళ్ళు తెరిచి ప్రాణాపాయం నుండి బయటపడిన తర్వాత ఇదే జైల్లో ఉంటారు కదా, అప్పుడు నువ్వు మా నాన్నను ఇబ్బంది పెట్టొద్దు, ఎవరు డబ్బులు ఇచ్చినా సరే ఆ డబ్బులకు కక్కుర్తి పడి మా నాన్న మీద ఒక్క దెబ్బ పడినా సరే అప్పుడు నేను ఈ వీడియోని బయట పెడతాను, నువ్వు ఈ పొజిషన్లో లేకుండా చేస్తాను అని చెప్పి చామంతి త్రిపాఠిని బెదిరిస్తూ ఉంటుంది. లేదు లేదు, నేను రామచంద్రని ఏమీ అనను అని త్రిపాఠి అంటూ ఉంటే, ఒక్క మా నాన్నగారిని మాత్రమే కాదు, తప్పు చేయకుండా నువ్వు ఎవరి ఒంటి మీద చెయ్యి వేసినా సరే అప్పుడు ఈ వీడియోని నేను గ్యారంటీగా మీడియా వాళ్ళకి ఇస్తాను అని చెప్పి చామంతి త్రిపాఠిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో త్రిపాఠి, ఇదేంటి పోయి పోయి నేను ఇలా ఇరుక్కున్నాను, అక్కడేమో ఆ జేడి నన్ను దెబ్బ కొట్టింది, ఇక్కడ ఈ చామంతి నన్ను దెబ్బ కొడుతుంది, ఎలాగైనా సరే ఆ వీడియోని తన ఫోన్లో నుండి డిలీట్ చేయాలి అని చెప్పి త్రిపాఠి అనుకుంటాడో. మరోవైపు రామచంద్రయ్య స్పృహలోకి వచ్చాడని చెప్పి అక్కడున్న డాక్టర్ చెప్పడంతో చామంతి పరుగు పరుగున రామచంద్రయ్య దగ్గరికి వస్తుంది.
నాన్న నాన్న అని చెప్పి చామంతి పిలుస్తూ ఉంటే రామచంద్రయ్య కళ్ళు తెరిచి, బిడ్డ బిడ్డ నిన్ను మళ్ళీ ఇలా చూస్తానని అస్సలు అనుకోలేదు అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. అలా అనుకు నాన్న, నేనుండగా నీకు ఏమి కానివ్వను, నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే నిన్ను కాపాడుకుంటాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అసలు ఇంతకీ ఎవరు నాన్న నిన్ను కిడ్నాప్ చేయించింది, నీకు ఇలా జరగడానికి కారణం ఎవరు అని చెప్పి చామంతి అడగడంతో, ఇంకెవరమ్మా, ఆ రాక్షసి రమాదేవి జగదీష్ వాళ్ళిద్దరే నన్ను చంపబోయారు అని చెప్పి రామచంద్రయ్య చామంతితో అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, ఆ రమాదేవిని ఆ జగదీష్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను నాన్న, ఇప్పుడే వెళ్ళి వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. వద్దు బిడ్డ, వాళ్ళ చావు నా చేతుల్లోనే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు హంతకురాలివి అవ్వకూడదు, నిన్నొక గొప్ప లాయర్గా చూడాలనేది నా కోరిక తల్లి, నన్ను జైలు నుండి లాయర్గా నువ్వే విడిపించాలి, అప్పుడు బయటకు వచ్చి ఆ రమాదేవి అంతు చూస్తాను, ఎప్పటికైనా వాళ్ళిద్దరి చావు నా చేతుల్లోనే ఉంది అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. నాన్న నువ్వు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు నాన్న, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇంతకీ నాకు బ్లడ్ ఇచ్చింది ఎవరమ్మా అని రామచంద్రయ్య అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చామంతి అక్క నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో రామచంద్రయ్య, ఏంటి ఆ రాక్షసి బ్లడ్ని నాకు ఎక్కించారా? అటువంటి పాపిష్టి దాని రక్తంతో బతకాల్సిన అవసరం నాకు లేదమ్మా, నేను బతకను అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. అలా తనకు చేతికి పెట్టున్న సెలైన్ని రామచంద్రయ్య పీకేసుకుపోతూ ఉంటే, నాన్న వద్దు నాన్న, ప్లీజ్ నాన్న, దయచేసి ఆవేశపడకండి, నా కోసం మీరు బతకాలి, మీరు లేకపోతే నేను ఏమైపోవాలి నాన్న, అమ్మకు నాకు మీరు తప్ప ఇంకెవరున్నారు అని చెప్పి చామంతి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో పోలీస్ ఆఫీసర్ అక్కడికి వచ్చి, అమ్మ మీ నాన్నగారు ప్రాణాపాయం నుండి బయటపడ్డారు కదా, ఇక మీరు ఇంటికి వెళ్ళండి, మళ్ళీ రెండు రోజుల తర్వాత మాత్రమే ఆయనను చూడడానికి మేము పర్మిషన్ ఇస్తామని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటే, నాన్న నువ్వు జాగ్రత్త, నేను మళ్ళీ ఎల్లుండి వస్తాను, అమ్మని కూడా తీసుకొని వస్తాను అని చెప్పి చామంతి రామచంద్రకి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత శ్యామల చామంతితో నాన్న ఎలా ఉన్నారు అని చెప్పి సైగ చేసి అడుగుతూ ఉంటే, అమ్మ నాన్న ఇప్పుడు బాగానే ఉన్నారమ్మా, ప్రాణాపాయం ఏమీ లేదని డాక్టర్లు చెప్పారు. అక్కడ ఉండడానికి నాకు పర్మిషన్ ఇవ్వలేదు, అందుకే వచ్చేసాను. మళ్ళీ ఎల్లుండి చూడ్డానికి రావచ్చని చెప్పారు. అప్పుడు మనమిద్దరం కలిసి వెళ్దామని చెప్పి చామంతి శ్యామలకి ధైర్యం చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన చంద్రిక, అలా మీ అమ్మకు ధైర్యం చెప్పు చామంతి, ఉదయం నుండి నేను ఎంత బతిమలాడినా ఒక్క ముద్ద అన్నం కూడా తినలేదు అని చెప్పి అంటూ ఉంటే చామంతి, ఏంటమ్మా ఇలా తినకపోతే నీ ఆరోగ్యం ఏమవుతుంది, ఉండు నేను వెళ్ళి నీకు భోజనం తీసుకువస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి భోజనం తీసుకువచ్చి శ్యామలకు ముద్దలు కలిపి పెడుతూ ఉంటుంది. ఇకప్పుడు శ్యామల కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ నువ్వు కూడా తినమ్మా అంటూ చామంతికి భోజనం తినిపిస్తూ ఉంటుంది. మరోవైపు రామచంద్రయ్య ప్రాణాలతో బయటపడడంతో అప్పుడు జగదీష్ రమాదేవి ఇద్దరూ కలిసి మరో కుట్ర చేస్తూ ఉంటారు. ఎలాగైనా సరే ఆ రామచంద్రయ్య గాడు జైల్లోనే చచ్చిపోవాలి. ఇప్పుడు ఆ ఉపేంద్ర గాడి అండ కూడా మనకు లేదు, కాబట్టి ఏదో ఒకటి చేసి మనం ఆ రామచంద్రయ్య గాడిని జైల్లోనే లేపేయాలి అని చెప్పి రమాదేవి జగదీష్కి చెప్తూ ఉంటుంది. మరోవైపు చామంతి శ్యామలను పడుకోమని చెప్పి, చిన్నబాబు గారే నాకు సాయం చేశారు, ఆయన కనుక సాయం చేసి ఉండకపోతే నాన్నను కాపాడుకోవడం చాలా కష్టమయ్యేది అని చెప్పి చామంతి ఒంటరిగా నిలబడి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే చిట్టి అక్కడికి వస్తాడు. ఏంటి చామంతి, చిన్నబాబు గురించి ఆలోచిస్తున్నావా? నీకు ఇంత సాయం చేసిన చిన్నబాబుకి ఒక్క thanks అయినా చెప్పొచ్చు కదా అని చిట్టి అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి చెప్పాలనే ఉంది చిట్టి, కానీ ఒకవేళ thanks చెప్పి క్షమిస్తే అప్పుడు ఎక్కడ మళ్ళీ ఆయన ప్రేమలో పడిపోతానోనని భయంగా ఉంది, అందుకే చెప్పడం లేదు, క్షమించడం లేదు అని చామంతి అంటూ ఉంటుంది. ఏంటో మీ మనుషుల మధ్య ఆప్యాయతలో ప్రేమలో మిమ్మల్ని సృష్టించిన ఆ భగవంతుడికే అర్థం కాలేదు, అటువంటిది మీరు సృష్టించిన నాకేం తెలుస్తుందని చెప్పి చిట్టి అంటూ ఉంటాడు. ప్రేమ్కి నువ్వు నా కళ్ళ ముందు thanks చెప్తే చూడాలనుంది చామ్, ఆ థ్యాంక్స్తో పాటు ఇంకేదైనా జత చేస్తే చాలా బాగుంటుంది అని అంటూ ఉంటే, సరే చిట్టి, నీ సంతోషం కోసం చిన్నబాబుకి నేను thanks చెప్తాను అంటూ చామంతి కిచెన్లోకి వెళ్ళి ప్రేమ్ కోసం అని చెప్పి పాయసం చేస్తుంది. రాత్రి ప్రేమ్ని కూడా చిట్టి అక్కడికి పిలుచుకుని వస్తాడు. ఇకప్పుడు చామంతి పాయసం చేసి తీసుకువచ్చి ప్రేమ్కి తినమని ఇస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ ఒక స్పూన్ తిన్న తర్వాత, ఎర్ర చిట్టి, అసలు దీన్ని ఎవరైనా పాయసం అంటారా, ఇందులో చక్కెరే లేదు అని అంటూ ఉంటే అప్పుడు చక్కెర లేదా అని చెప్పి చామంతి కూడా ఆ పాయసాన్ని టేస్ట్ చేసి చూస్తుంది. ఇప్పుడు దీని రుచి మరింత పెరిగింది అని చెప్పి ప్రేమ్ తింటూ ఉంటాడు. ఇక కావాలని తన చేత పాయసాన్ని తినిపించడం కోసమే ప్రేమ్ అలా అబద్ధం చెప్పాడని చామంతి కోపంగా చూస్తూ ఉంటుంది. నేను ఇవన్నీ తినలేను, కానీ చామ్ చేసిన పాయసం గురించి నువ్వు చెప్తున్నప్పుడల్లా నాకు కూడా టేస్ట్ చేయాలనిపించింది బాస్ అని చెప్పి చిట్టి అంటూ ఉంటాడు. అవునరా, నువ్వు చాలా దురదృష్టవంతుడివి, ఇంతటి అమృతం లాంటి పాయసాన్ని టేస్ట్ చేయలేకపోతున్నావు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. పొగిడింది చాలని చెప్పు చిట్టి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక అలా చామంతి తనను క్షమించేసి తనతో కలిసి కబుర్లు చెబుతూ ఉండడంతో ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మొత్తానికి నన్ను అర్థం చేసుకొని నాకు thanks చెప్పి నన్ను క్షమించావు, అమ్మగారు నన్ను కరుణించి క్షమించడానికి ఇన్ని రోజులు పట్టిందనమాట అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ సంతోషంగా మాట్లాడుకోవడం దూరం నుండి చంద్రిక చూస్తుంది. వీళ్ళిద్దరిని ఇలా చూస్తూ ఉంటే ఎంత చూడముచ్చటగా ఉన్నారో, వీళ్ళిద్దరూ ఇలాగే కలిసిపోయి ఒకటవుతే ఎంత బాగుంటుందో అని చెప్పి చంద్రిక ప్రేమ్ చామ్ ఇద్దరూ కూడా పెళ్లి చేసుకొని సంతోషంగా భార్యాభర్తలుగా మాట్లాడుకుంటున్నట్టుగా చంద్రిక ఊహించుకుంటుంది. ఇక సడన్గా రమాదేవి అటువైపుగా వస్తూ ఉంటుంది. ఫోన్ మాట్లాడుతూ రమాదేవి అటువైపుగా వస్తూ ఉండడంతో ఎక్కడ రమాదేవి ప్రేమ్ చామ్ మాట్లాడుకోవడం చూసి మండిపడుతుందోనని భయపడి చంద్రిక చామంతిని ప్రేమ్ని చేయి పట్టి లాక్కొని ఒక గదిలోకి తీసుకొని వస్తుంది. ఏమైంది చందు, ఎందుకు ఇలా లాక్కొచ్చావని ప్రేమ్ అంటూ ఉంటాడు. అమ్మగారు ఇటువైపు వస్తున్నారు, అందుకే మిమ్మల్ని ఇద్దరిని ఈ గదిలోకి తీసుకువచ్చాను అని చంద్రిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రమాదేవి అటువైపుగా వస్తూ ఉంటుంది. ఆ గదిలో చంద్రిక ఉండడం చూసి, చంద్రిక ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదమ్మా, స్టోర్ రూమ్లో కొన్ని సరుకులు సర్దుతున్నాను, రేపు ఉదయం వంటకు కావాల్సిన నూనె సరుకులు అయిపోయాయి, అందుకే వాటి కోసం వచ్చాను అని అంటూ ఉంటుంది. ఇక డోర్ వెనకాల చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా దాక్కుని ఉంటారు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు అలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. చామంతి తనకు దగ్గరగా ఉండడంతో ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ, చామ్ ఇలా నీ శ్వాస నాకు తగులుతూ ఉంటే ఎంత హాయిగా ఉందో చెప్పలేను, ఇలాగే మన మధ్య ఉన్న దూరం అంతా కూడా తరిగిపోవాలి, మనం ఇద్దరం ఒకటవ్వాలి, ఇదే నేను కోరుకునేది అని చెప్పి ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. సరే త్వరగా ఆ సరుకులేవో సర్దేసి వచ్చి పడుకో అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా చంద్రిక చామంతిని ప్రేమ్ని ఒకటి చేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.